పెస్టిసైడ్ తగ్గింది, ఫర్టిలైజర్ తగ్గింది, ఆటోమేటిక్గా ఇవి తగ్గిపోయినాయంటే చేను కూడా బాగుంది కదా సార్ నీకు. ఈ టమాటాకి వచ్చేసి పాంపొడి తెగులు చాలా ఎక్కువ. కానీ మీరు ఎట్లా ఆలోచన చేసినారో కానీ రైతులకైతే మాత్రం చాలా ఆలోచన చేసి బాగా పెట్టారు సార్.
మా ఊరు దగ్గర
అందరికీ నమస్కారం. ఇవాళ గ్రామ బజార్ బృందం శాంతినగర్ జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నాము. ఈ రైతు పేరు మధుబాబు. ఇక్కడ టమాటా దీనికి వచ్చాం. ఇక్కడ ఒక మంచి పాఠం నేర్చుకోవటానికి అన్నట్టుగా ఉంది ఇక్కడ. ఎందుకంటే మధుబాబు బ్రదర్ పేరు ఆంజనేయులు, ఈ పక్క తోటే. ఆ తోటలో అసలు వేయలేదు ఆయన. అది యాభై రోజుల పంట. ఈ నలభై ఐదు రోజుల పంటలో ఈయన ఒకసారి మధుబాబు మంది ఒకసారి అప్లై చేశారు. రెండోది అక్కడ ఇంకొకటి ఉంది, దానికి రెండు సార్లు అప్లై చేశారు. ఇప్పుడు మీరు ఇది ఎందుకు చేశారు ఏమిటి మీరే చెప్పాలి.
చెప్తాను సార్. నా పేరు మధు. వాతావరణం ఎట్లా ఉందంటే వ్యవసాయం చేయడం చాలా కష్టంగా ఉంది. మేము ఎందుకు బాధపడుతున్నామంటే ఒక ట్వంటీ డేస్ నుంచి మాకు ఒక ఇరవై సంవత్సరాల ముందర మీరు కనపడి మాకు పరిచయం అయ్యి ఈ విధంగా చేసింటే మేము ఇంకా ముందుకు వెళ్ళిపోయేటోళ్ళం మేము అనిపిస్తుంది. పెస్ట్ తగ్గింది, దీని మూలంగా పెస్టిసైడ్ తగ్గింది, ఫర్టిలైజర్ తగ్గింది, ఆటోమేటిక్గా ఇవి తగ్గిపోయినాయంటే చేను కూడా బాగుంది కదా సార్ నీకు. ఎలాంటి తెగులు లేవు. దీనికి త్రీ టైమ్స్ మందు స్ప్రేయింగ్ చేసినాం. గ్రోత్ ఫిట్ ఒక్కసారే వాడినాం, గ్రోత్ ప్రమోటర్ మీది. అది ఎకరాకు మూడు లీటర్లే వాడినాం. దానికైతే టూ టైమ్స్ వాడినాం కానీ దీనికి వాడలేదు. ఊరికైనా మళ్ళీ చెప్పకూడదు.
అదే అబ్బాయి మీరన్నీ కరెక్ట్గా చెప్పండి. అందుకనే ఇప్పుడు మీరు ఇక్కడ గ్రోత్ ఫిట్ ఒకసారి సాయిల్ అప్లికేషన్ ఇచ్చారు, స్ప్రే ఏమి ఇచ్చారు?
స్ప్రే వచ్చేసి ఒకసారి వచ్చేసి ఇది కార్న్ఫ్లవర్ ఒకటి రెడ్ ఎంఎల్ గోల్డ్ కొట్టినాము, రెండోసారి వేరేది కొట్టాము, త్రీ టైమ్స్ కొట్టాము అంతే.
ఓకే ఓకే
ఈ టమాటాకి వచ్చేసి పాంపొడి తెగులు చాలా ఎక్కువ. ఎయిటీ డేస్ అయింది, దాంట్లో పాంపొడి తెగులు లేదు, దానికి ఏం మందు కొట్టలే. లేకపోతే పాంపొడి తెగులు కొట్టాలా, నీకు దోమ కొట్టాలా, పురుగు కొట్టాలా, అన్ని కొట్టాలా. అది తగ్గిపోయినాయి కదా సార్ నీకు. మేజర్ ఎవరన్నా కానీ నీ పాంపొడి తెగులు విచిత్రంగా డ్యామేజ్. ఈ రోజు ఉందంటే రేపు మొత్తం చేనలు ఆక్రమించేస్తారు. ఆ బెడద ఏం లేదు దీనిలో, దాంట్లో లేదు, దీంట్లో లేదు. దీనికైతే ఫర్టిలైజర్ పెట్టలేదు సార్, ఫర్టిలైజర్ లేదు, డ్రిప్ ఫర్టిలైజర్ కూడా వదలలేదు,
డ్రిప్ ఫెర్టిలైజర్, అదే ఫెర్టిలైజర్ సున్నా.
ఏం లేదు.
ఓకే, మందులకి ఎంత అయింది? పై మందులు స్ప్రే చేశారు కదా, కింద ఎంత అయింది?
అంటే తక్కువనే సార్, సింపుల్గానే కొడతాం, ఎక్కువ కొట్టాం.
Okay, very good.
అది ఏమన్నా ఉండనే తెగులు కొట్టేది, లేకపోతే కొట్టాం కదా, ఎందుకు అనవసరంగా.
అంతే.
కాకపోతే ఏమంటే సారు కింద ఒకటే ఇచ్చుకోవాలని అన్నట్టు మేము కింద ఒకటి ఇచ్చుకున్నాం, పైన కొట్టుకోలే.
అదే ఏం
అదొకటి కొద్దిగా పొరపాటు చేసినాం మేము. పైన కూడా కొట్టుకుంటే ఇంకా ఆ ఫర్టిలైజర్ షాప్ కూడా పోవాల్సిన అవసరం లేదు.
కొట్టుకో
నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ మేము వేరుశనగకాయలు వేయాలనుకుంటున్నాం.
మీరు దేనికైనా
ఎకరాకి ఆల్రెడీ మేము ఇరవై క్వింటాల పైన తీసాం దీంట్లో. మీ మందులు వాడినామంటే ముప్పై క్వింటాల పైన తీయొచ్చు అని మా ఆలో ఆలోచన
ఖచ్చితంగా వాడతామండి.
ఏ
మేము. అందుకే సార్ మీరు ఇసుకలో చల్లమంటే నేను ఈ చేనులోనే తీసుకొని దాంట్లోనే చల్లేసాను.
అది కాదు, పర్లేదు, ఇదే ఇసుక కలుపుకోవచ్చు.
చాలు.
అదే
పదమూడు సంవత్సరాల్లో అంటే ప్రతి సంవత్సరం వాతావరణం కొన్ని సంవత్సరాలు మనకు అనుకూలిస్తుంది కదా.
చాలా
పురుగు తక్కువగా ఉన్నా కూడా ఇట్లాగా ఈ నలభై ఐదు రోజులకి ఎప్పుడైనా మీరు గమనించారా?
అంటే ఎప్పుడు వేయకుండా ఉండే భూమి అయితే రావచ్చేమో, కానీ ప్రతి ఇయర్ వేసే భూమి ఇట్లా రాదు, ఈ విధంగా రాదు. ప్రతి ఇయర్ వేస్తాం మేము, ఆ విధంగా రాదు సార్.
ఈ యాభై రోజులకి ఆ విధంగా రాదు.
ఇప్పుడు ఎందుకంటే దాంట్లో ఉండేవి అన్ని పోషకాలు అన్ని పోయి ఉంటాయి కాబట్టి దాంట్లో అన్ని విధాలుగా రాదు. ప్రతి ఇయర్ వేస్తాం మేము, ఏమని ఏం లేదు.
అవును. అది
కానీ ఎప్పుడో ఒకసారి వేసే భూమి అయితే ఇట్లా రావచ్చేమో, కానీ ఇప్పుడు మేము ఎప్పుడు ప్రతి సంవత్సరం వేసే చేను కూడా ఇట్లా వచ్చిందంటే చాలా మంచిగానే పనిచేసింది.
మీ తమ్ముడు ఏమంటున్నాడు ఇప్పుడు?
మా తమ్ముడు ఏమంటున్నాడు అంటే ఇంకా ఇప్పుడు ఇంక ఈ సంవత్సరం అయిపోయింది కదా, నెక్స్ట్ సంవత్సరం చూద్దాం అంటున్నాడు.
అది అంటే ఇప్పుడు ఆయనైనా చూశాడా?
చూశాడు, రోజు చూస్తున్నాడు కదా, తీసుకున్నాడు.
అది
ఫస్ట్ ఆయన క్యాబేజ్ తీసుకొని కొట్టుకున్నాడు.
అంటే క్యాబేజ్ కూడా మేము టైంకి అంటే మాకు కుదరలేదు రావటానికి.
చాలా బాగుంది. ఎండు తెగులు కానీ పాంపోటు తెగులు కానీ ఏం లేదు అసలుకి. మేజర్గా వచ్చేది టమాటాలో పాంపోటు తెగులు ఎక్కువ వస్తుంది, ఎండు తెగులు ఎక్కువ వస్తుంది. పురుగు అంటే కామన్లే. ఆకులు కూడా ఇట్లా వెడల్పుగా ఉన్నాయి చూడు సార్, ఏదో ఇంత లేతతనం ఉందంటే నీట్గా ఉందంటే కదా. ఇంకా గ్రోతింగ్ కానీ ఇది కానీ ఫర్టిలైజర్ వేయలేదు.
మీకు మామూలుగా టమాటోకి ఈ ఎరువులు ఇవన్నీ వేస్తే ఎంత అవుతుంది ఎకరానికి ఖర్చు?
ఎరువులు అంటే సార్ ఎంత లేదైనా కానీ మూడు సార్లు అంటే పెట్టాలి సార్, తక్కువ తక్కువలు అంటే.
అదే డబ్బులుగా ఎంత అవుతుంది?
కూలీలు వాళ్ళు వీళ్ళు అంటారుగా పొలానికే సార్ ఎకరాకి ఎంత లేదైనా కానీ మూడు సంచులు పెట్టాలా, మూడు మూడు తొమ్మిది పది సంచులు.
కాదు, బలానికి.
వాళ్ళ ఎంత లేదైనా కానీ ఒక పదిహేను మంది కూలీలు పడతారు ఎకరాకి. పదహైదు మూడు నలభై ఐదు, నాలుగు వేల ఐదు వందలు, ఇవి ఒక పదహైదు వేలు, ఇరవై వేలు దగ్గర దగ్గర అవుతుంది.
ఇరవై వేలు అవుతుంది. ఇప్పుడు మీకు ఎంత అయింది?
నేను మూడు లీటర్లు వేసిన ఎకరాకి,
పద్దెనిమిది వందలు.
మూడు లీటర్లు అంటే పై మూడు.
నేను వేసుకున్నా నేను వేసుకున్నా. కానీ మీరు ఎట్లా ఆలోచన చేసినారో కానీ రైతులకైతే మాత్రం చాలా ఆలోచన చేసి బాగా పెట్టారు సార్.
మా ఊరి దగ్గర ఒక అతను,
ఆయన రైతులే, అందరూ రైతులే కదా.
కానీ రైతులైనా కానీ చెప్ప చెప్పాలి కదా, వాళ్ళ స్వార్థం చూసుకుంటే వాళ్ళు చాలామంది ఉన్నారు కదా.
మేము రైతులే సార్,
మీరు గమనించాల్సింది ఏంటంటే కాయ గట్టితనం ఉంటుంది ఉంటుందా లేదా మీరుగా చెప్పాలి.
ఎక్కువ రోజులు నిలువ
తర్వాత అయిపోయాక ఎక్కువ నెల రోజులు ఉందా లేదా, కోత కూడా ఎక్కువ వచ్చిందా లేదా.
ఓకే ఓకే మీకు పెడతానులే సార్,
అంటే మామూలుగా మనం ఏమంటాం, ఇన్ని రోజులు పంట అంటాం కదా.
దిగుబడి ఈల్డ్
మీకు ఇంకో పదిహేను ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు వస్తుంది.
ఉంటుంది సార్, ఈజీగా ఉంటుంది.
కొన్ని కాయలు తీసి పెడితే మీరు అవి చెడిపోకుండా అలాగే గట్టిగా ఎన్ని రోజులు ఉన్నాయి కూడా మీరు నోటీస్ చేయాలి.
మీకు మేము పార్సల్ చేస్తాలే సార్.
వారం రోజులు పది రోజులు ఎక్కువ ఉండింది అనుకోండి సార్, ఆ వారం పది రోజులు ఒక్కొక్కసారి రైతుని ఆ మార్కెట్ ఎక్కడికో తీసుకెళ్ళి
సార్ ఇప్పుడు చెట్టు ఆరోగ్యంగా ఉందనుకోండి, దాంట్లో నుంచి వచ్చేట్టు కూడా ఆరోగ్యంగానే ఉంటాయి సార్.
తెలిసి చేసావా తెలియక చేయలేదా వేరే సంగతి మధుబాబు. ఎందుకనంటే అక్కడ తమ్ముడిది ఉంది, మామూలు ఎరువులు వేసింది, ఇక్కడ ఒకసారి అప్లై చేసింది ఉంది, ఇంకోసారి ఇంకో చోట రెండు సార్లు అప్లై చేసింది ఉంది. ఈ రెండిటికి తేడా చూడాలి. ప్రతి రైతు కూడా ఏంటంటే ఎంత ఖర్చు పెడుతున్నాం అనేది కూడా చూడాలి. అది మన గ్రామ బజార్ ప్రోడక్ట్ అయినా కానీ కాక, లేకపోతే గాలి అయినా కానీ కాక, అది డబ్బులు పెట్టి కొంటుంటే ప్రతిదీ చూడాలి. రెండోది ఏంటంటే ఎంత పెట్టి కొన్నా కూడా భూమి బలపడుతుందా లేదా. భూమి బలపడి పడుతుంది అంటానికి నిదర్శనం ఈ కళగా ఉన్న మొక్కలే.
కెమికల్ అంటే వారం రోజులు వరకు ఉండదు సార్ ఇది చేను, ఏమన్నా మళ్ళీ కొట్టాల్సి వస్తుంది. చూడండి ఇప్పుడు, ఎందుకంటే మా వాడు వేసినట్టు నేను వేసిన, దానికి దీనికి డిఫరెన్స్ చూడండి, దానికి దీనికి వారం రోజులు తేడా అంతే.
అది
మీరు స్ప్రే చేసిందా ఇంకా బాగుంటుంది. మీరు ఆరామంగా ఇంటికాడ కొనుక్కోండి, మన తోట లక్ష్యంగా ఉండదు అనుకోవచ్చు.
చేసాం సార్, పొరపాటు చేసాం అదే.
చేయండి, ఇబ్బంది అయ్యలేదు.
ఏం పర్లేదు, ఇప్పుడు ఒకసారి ఇవ్వచ్చు కదా.
ఎప్పుడైనా ఇవ్వచ్చు సార్ స్ప్రేకి. ఏమో ఒక దానికి ఏదైనా రోగం ఉండాలని లేదు, లేదా మనకి దానికి ఇప్పుడే ఇవ్వాలని లేదు, ఏ టైంలో అయినా ఇవ్వచ్చు.
తెగులు లేదు చూడు సార్, చాలా తక్కువ సార్. ఈ ఈ పైరుకి గ్రోత్ ఫిట్ వాడలేదు. ఈ కొమ్మలు అనేటివి ఏదో ఆకులు కూడా ఎట్లా ఉన్నాయి చూడు సార్, వాడిపోయేటిగా దగ్గరికి అయిపోతున్నాయి అవి, ముడత వైరస్కే కదా ఇది.
ఇవి ఇవి వాడిపోయేటివి ముడ ముడత వైరస్
ఇప్పుడు అది అయితే మనం వాడినది
ఆ పంటకు వాడాము, దానికి రాలేదు, దీనికి వాడలేదు.
రాలేదు,
ఇప్పుడు వైరస్ వచ్చేసింది, దీనికి గ్రోత్గా నిలిచిపోయింది.
గ్రోతింగ్ కూడా లేదు కదా, దాని అంత గ్రోతింగ్ కూడా లేదు ఇది. దానికి దీనికి అంతా ఒక ట్వంటీ డేస్ అంతే తేడా, పదిహేను రోజులు ఇరవై పద్దెనిమిది రోజులు అంతే, ఎక్కువ కూడా లేదు.
ఒక పది పదిహేను రోజులు ఇరవై రోజులు తేడా. కానీ ఫర్టిలైజర్స్ వాడారు సార్,
ఈ పైరకి ఇక్కడ ఇప్పుడు ఈ చేనుకి ఇంకో దానికి ఈయన పక్కనే ఉంది అని ఉంది ఆ గుడిసె దగ్గర, అది దానికి దీనికి వారం రోజులు తేడా. ఆ చేను ఎట్లా ఉందో ఇది ఎట్లా ఉందో చూడండి. దానికైతే ఒకసారి ఒకసారి వేసాం,
దానికి వాడాము ఒకసారి వేసారు, అది కూడా చూద్దాం.
చూద్దాం లేదు సార్.
ఇప్పటి వరకు మనం చూసిన టమోటా రైతు మధుగారి తమ్ముడు ఆంజనేయులు గారి తోటండి. దీని వయసు యాభై రోజులు. దీనికి మన గ్రోత్ ఫిట్ కానీ గ్రామ బజారు వారి ఉత్పత్తులు ఏవి వాడలేదు. యాభై రోజుల పంట. ఈ పంట మీరు దీని ఎదుగుదల, దీని పంట కాపు అన్నీ మీరు చూడొచ్చండి. ఎంత మాత్రం కాపు కాసింది, పూతలు ఎలా ఉన్నాయి, ఎదుగుదల ఎంత ఉంది అన్నీ మీరు అబ్జర్వ్ చేయండి. పక్కన మధుగారి తోట గ్రోత్ ఫిట్ వాడిన తోటని ఇప్పుడు మీకు చూపిస్తాను. దానికి దీనికి మీరు రైతులు చూడండి, వ్యత్యాసం చూడండి. ఇది మధుగారి తోట అండి. దీంట్లో గ్రోత్ ఫిట్ రెండు రెండు దఫాలుగా మూడు మూడు లీటర్లు రెండు దఫాలు గ్రోత్ ఫిట్ మొక్కలకి మొదలు వేర్లు వేర్లకు అందించారు. దీన్ని ఒకసారి చూడొచ్చు, దీని ఎదుగుదల, దీని పచ్చదనం. ఇది ఇది ఏమి మా గొప్పతనం ఏం కాదండి, ప్రకృతి గొప్పతనము. ప్రకృతిలోంచి సేకరించిన వనమూలికలతో తయారు చేసిన మందులకి ఎంత బలం ఉందో మేము చెప్పటమో లేదా రైతు మధుగారు చెప్పటమో కాదండి, ప్రకృతికి ఎంత బలం ఉందో మీరే ఆ పక్క తోటకి ఈ పక్క తోటకి జస్ట్ వన్ మీటర్ తేడా ఉంది, రెండు మీటర్లు. ఆ పక్క పొలంలో వాడలేదు, ఈ పొలంలో వాడారు. వాడిన పొలానికి వాడిన పొలానికి మీరు మీకు మీరు పర్టికులర్గా చూడండి, అబ్జర్వ్ చేయండి, ఎంత బలం మన ప్రకృతి నుంచి ప్రకృతిలో ఉందో, ప్రకృతి వనమూలికల్లో ఉందో మీకే తెలుస్తుంది. చూడండి, కాపు కానివ్వండి, పంట ఆరోగ్యం కానివ్వండి, ఏది అన్ని విషయాల్లోనూ దానికి దీనికి అసలు పోలికే కనిపించదు మీకు.